ఈరోజు లోకమందు మనుషుల ప్రవర్తన ఏమీ కూడా బాగులేదు. లోకమందు అందరినీ చూడండి, ఒక వృద్ధుల నుంచి మొదలుకొని యవ్వనస్తుల నుంచి మొదలుకొని చిన్నపిల్లల నుంచి మొదలుకొని అందరినీ కూడా ఆలోచన చేస్తే వారి యొక్క ప్రవర్తన జీవితం అనేది డ్యామేజ్ జరిగింది, మిస్టేక్ అయిపోయింది, ప్రాబ్లం జరిగింది. కాబట్టి ప్రియమైన వర్లారా, దేవుని సన్నిధిలో, దైవ సన్నిధిలో భక్తుల ప్రవర్తన భక్తుల ప్రవర్తన ఎలా ఉంది ఈరోజు? ఎలా కనబడుతుందంటే దేవుని యొక్క మందిరముకు కూడా వెళ్ళటం కూడా ఒక ఫ్యాషన్గా మారిపోయింది. దేవుని సన్నిధానంలో కూర్చోవటం కూడా ఒక డిజైన్గా మారిపోయింది. దేవుడంటే లెక్కలేకున్నట్టుగా, దేవుడంటే భయము భక్తి లేకోకున్నట్టుగా లోకంలో ఎలాగైతే ప్రవర్తిస్తున్నారో దేవుని సన్నిధిలో కూడా అలాగే ప్రవర్తిస్తున్నారు. ఆ ప్రవర్తన దేవునికి ఇష్టమైనది కాదు. ఆ ప్రవర్తనను దేవుడు అంగీకరించుటలేదు. ఆ ప్రవర్తన అంటే దేవుడు అసహించుకొనుచున్నాడు. అందుకే దైవ సన్నిధిలో ప్రతి మనిషి కూడా జాగ్రత్త వహించాలి. పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళారనుకోండి, అక్కడ ఎంత నిశ్శబ్దతతో కూర్చుంటారో తెలుసా? ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లోపలికి పిలిచి వాళ్ళని ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఎదుటి వాళ్ళతో కూడా ఏమి చెప్పారు, ఏమి అడిగారు అనే అడిగే ఆలోచన కూడా లేకోకున్నట్టుగా ఆ సౌండ్ కూడా చిన్నగా మాట్లాడుకుంటుంటారు. కానీ ఈరోజు దేవుని సన్నిధానంలో మాత్రము ఎలా ఉందంటే, లోక సంబంధమైన ఇంటర్వ్యూ కన్నా దేవుని సన్నిధిలో ఆయన ఏం చెబుతున్నాడు, సేవకుడైన వ్యక్తి దైవజనుడు ఏం చెబుతున్నాడు అనే మాటను కూడా నిర్లక్ష్యంగానే తీసుకుంటున్నారు. కాబట్టి దేవుని సన్నిధిలో భక్తుల యొక్క ప్రవర్తన ఎలా మారిపోయిందంటే ఒక వింతగా మారిపోయింది, ఒక విచిత్రంగా మారిపోయింది. దీనిని అంతటినీ కూడా ఆలోచన చేసిన దేవుడు ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనము, దేవుడు భక్తులందరి గురించి, దేవుడు విశ్వాసం కలిగిన వారందరి గురించి ఏమని మాట్లాడుతున్నాడో మనమందరం కూడా ఆలోచించాలి ఈరోజు. ఉమ్.
నీవు దేవుని మందిరమునకు
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
పోవునప్పుడు నీ ప్రవర్తన
ఎక్కడికి వెళ్ళినప్పుడు? ఉద్యోగానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త అని దేవుడు చెప్పలేదు. కానీ ఉద్యోగ ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత మాత్రము తన ప్రవర్తన చాలా ఖచ్చితంగా విలువతో పెట్టుకొని ఉంటాడు. ఎంత యథార్థత ఉంటుందంటే అంత యథార్థత. ఒక కూలి పనికి వెళ్ళారనుకోండి, కూలి పనికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో పని మీద ఒక్కసారి ఆలోచించండి. అల్లరి ఉండదు, పనికిరాని మాటలు మాట్లాడరు, ఎవరి పని మీద వాళ్ళు నిమగ్నులై సాగిపోతూనే ఉంటారు. ప్రతి స్థలంలో కూడా మనిషి చాలా డిసిప్లైన్గా ఉంటాడు, సైలెంట్ని పాటిస్తుంటాడు. దైవ సన్నిధికి వచ్చేసరికి మనిషి ఎలా ఉంటాడంటే దేవునికి భయము లేకోకున్నట్టుగా, దేవుడంటే ఇష్టం లేకోకున్నట్టుగా, వాక్యం అంటే ఏరి పరేసేటట్టుగా తన యొక్క ప్రవర్తన అంతటినీ కూడా ఎలా మలుచుకుంటాడంటే దేవునికి విరుద్ధంగా మలుచుకొని కూర్చుంటారు. అది దేవునికి ఇష్టమైనది కాదు. ఒక పనికి వెళ్ళిన చోట నీ ప్రవర్తన బాగుంటుంది, ఒక ఉద్యోగానికి వెళ్ళిన చోట నీ ప్రవర్తన బాగుంటుంది, పొరుగు గ్రామానికి వెళ్ళిన తర్వాత, బంధువు యొక్క కుటుంబాలకు వెళ్ళిన తర్వాత అంతటిలో కూడా సమస్తములో కూడా నీ ప్రవర్తన చాలా బాగుంటుందేమో. కానీ దైవ సన్నిధానానికి వచ్చేసరికి మాత్రము ప్రవర్తన చాలా వ్యత్యాసంగా మారిపోతుంటుంది. దీనిని భక్తులందరూ కూడా మరిచిపోయారు. దీనిని అంతటిని కూడా భక్తులు పట్టించుకోవటం లేదు. అందుకే దేవుడే తెలియపరుస్తున్నాడు, దేవుడే సమాజానికి చెబుతున్నాడు. ఏమని? ఎక్కడో బాగున్నావు నువ్వు, ఎక్కెక్కడో నీ ప్రవర్తన అంతా కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకున్నావు, నా సన్నిధానానికి వచ్చేసరికి నీ ప్రవర్తన ఏంటి ఇలా మారిపోయిందని దేవుడే ఆలోచన చే చేసి బాధతో ఆయన మాట్లాడుతున్న మాట. ఇది ఏదో ప్రేమతో చెప్పిన మాట కాదండి ప్రేమను వర్లరా, బాధతో చెబుతున్న మాట. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. కిందకంటాడు,
బుద్ధిహీనులు అర్పించు
బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము అన్నాడు.
బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం.
చూడండి
తెలియకయే దుర్మార్గం.
ఏమన్నాడు? సమీపించి ఆలకించుట శ్రేష్టము. సమీపానికి వస్తున్నారు, ఆలకిస్తున్నారా?
దేవుడు అన్నాడు, చాలా మంది చూడండి ఈరోజు దేవుని మందిరాలకు వెళ్ళాలంటే చాలా ఆదివారము, ఆదివారమే కాదండి, ఒక హైందువులు కానివ్వండి, ఒక ముస్లిమ్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, భక్తిలో ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను, నాస్తికులు హేతువాదుల గురించి కాదు మాట్లాడుతున్నది. భక్తిలో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడితే ప్రేమన వాళ్ళరా, వాళ్ళ మందిరానికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందంటే చాలా భక్తి పరులుగా కనబడుతుంటారు. కానీ వాళ్ళ మనసంతా కూడా ఎక్కడో వెళ్ళిపోయి ఉంటుంది. అందుకే చూడండి, మందిరాల్లో కూడా చాలా మంది ఆ యవనస్తులు కానీ లేకపోతే పెద్ద పెద్ద సెల్ ఫోన్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఆ దేవుని యొక్క దాసుడు పాస్టర్ గారు లేకపోతే దైవజనుడు ఏమైనా చెబుతున్నాడా, నా జీవితానికి సంబంధించిన మాటలు ఏమైనా ఉన్నాయా అని ఎవరు కూడా నోట్ చేసుకుని నోట్బుక్ తీసుకుని రారండి. నో నోట్ చేసుకోవడానికి సెల్ ఫోన్ పెట్టుకోవడము, ఏమండి, దానితో సంభాషణ, లేకపోతే పక్కలో కూర్చున్న స్నేహితుడా, పొరుగువారా, ఇరుగువారా, వారి దగ్గర ఏమండి బయట మాట్లాడుతున్నది అదే, దేవుని యొక్క సన్నిధానంలో కూడా మాట్లాడుతున్నది అదే విధంగానే కొనసాగుతుందే. కానీ దేవుని సన్నిధానంలో నీ ప్రవర్తన ఎక్కడ బాగుంది? దీనిని అంతటినీ ఆలోచన చేసిన దేవుడు అందుకే సమీపించి ఆలకించుట శ్రేష్టము. ఎంతో మంది మందల మందలుగా వస్తారు, చర్చిలు నిండిపోతాయి, గుళ్ళు నిండిపోతాయి, మసీదులు నిండిపోతాయి. భక్తి ప్రవర్తనలో మాత్రము కనబడటానికి మాత్రమే చాలా మంది కూడా మన క్రైస్తవుల్లో అయితే ప్రేమను వర్లరు ఇంకా హెచ్చుగా దేనికి పనికిరారు. మరి వింటారు వాక్యము, మనసారా విన్నట్టుగానే కనబడతారు. బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ప్రవర్తన అంతా కూడా మరలా బయటపడే పడిపోతుంది. ఎందుకైనా చెప్పండి, సమీపించి ఆలకించేది ఎందుకు? నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో, నీ ఇష్టానుసారంగా బయట ఉన్నట్టుగా లోపల ఉండకు. లోపల ఎలాగైతే ప్రవర్తించావో ఆ ప్రవర్తన నీలో ఉండాలని దేవుడు ఇష్టపడి నీ కొరకు ప్రతి మాటను కూడా వ్రాయిస్తే మనం ఏం చేస్తున్నామంటే మన ప్రవర్తన బయట ఎలా అయితే ఉందో దేవుని యొక్క సన్నిధానంలో కూడా అలాగే కనబడుతూనే ఉంది, అలాగే కనబడుతూనే ఉంది.
దేవుడు ఏమంటాడు చెప్పండి ప్రేమన వారలారా? మనందరినీ చూస్తే దేవుడు ఏమని ఆలోచన చేస్తాడు చెప్పండి? మన ప్రవర్తనను చూస్తున్నాడు దేవుడు. నా సన్నిధానంలో ఎంతమంది వస్తున్నారే, ఇంతమందిలో, ఇంతమంది భక్తులలో, ఎంతమంది నా పిల్లలలో నా బుద్ధి, నా మనసు, నా పరిశుద్ధత ఎవరిలో ఉందని దేవుడు ఏరి చూస్తున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా పరిశీలన చేసి చూస్తున్నాడు దేవుడు. మనమేమనుకుంటున్నాము? రోజు వింటున్నాం వాక్యము, వారానికి వారానికి వింటున్నాం వాక్యము, ప్రతి వారం వింటున్నామనే ఆలోచనలో ఉన్నామే. కానీ నీ మనసు దేవునికి కావాలి. దేవుని యొక్క సన్నిధానాన్ని కూడా భక్తులందరూ కూడా ఏం చేశారంటే ప్రేమన వర్లరా, చెరిపివేశారు. మందిరాల్లో విశ్వాసాలు కనిపించటం లేదు, భక్తి జీవితం కనిపించటం లేదు, ఆయన సన్నిధిలో అణుకోగలిగి బ్రతికిన పరిస్థితులు కనిపించటం లేదు. ఆలకించి అంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము అన్నాడు. కుప్పల కుప్పలుగా బలులు అర్పిస్తే కాదు, నీ బలులు నాకు అవసరం లేదు, నీ హోమములు నాకు అవసరం లేదు, నీ ప్రవర్తన నాకు అవసరము అంటున్నాడు దేవుడు. నేనేం చెబుతున్నాను, దాన్ని విను అంటున్నాడు ఆయన. నువ్వెందుకు వస్తున్నావు? నీ ప్రవర్తన జీవితంలో ఏం మార్పు వచ్చిందని ఆయన ఎదురు చూస్తున్నాడు. ప్రేమైన దేవుని వర్లరా, దేవుడు మన కొరకు ఆలోచించాడు, మన కొరకు ఎదురు చూస్తూనే ఉన్నాడు, మనమంటే ఇష్టపడుతున్నాడు. మన జీవితంలో భక్తి జీవితం అనేది కనిపించలేకున్నట్టుగా పోతుంది. అందుకే చూడండి ఏమంటున్నాడు యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనము పదకొండవ వచనం నుంచి చదువుకుందామండి. దేవుడు మాట్లాడుతున్న మాటలు, యెహోవా సెలవిచ్చిన మాట ఇదే. ఏమంటున్నాడు? యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన బలులు నాకేలా. నేను ఇది ఇచ్చానండి దేవునికి, నేను అది ఇచ్చానండి దేవునికి, నేను ఇంత ఇచ్చానండి, అంత ఇచ్చానండి. నువ్వు ఎంత ఇచ్చినా కూడా దేవుడు దానిని ఇష్టపడటలేదు. విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులకు పొట్టేళ్లను, బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్యసమాయను. కోడెల రక్తమందైనను, గొర్రె పిల్లల రక్తమందైనను, మేకపోతుల రక్తమందైనను నాకిష్టము లేదు. ఇశ్రాయేలు అందరూ కూడా కోడె దూడలను బలి చేశారు, మేకపోతులను బలి చేశారు.
అనేకమైన వాటిని బలి చేస్తూ రక్త ప్రోక్షణ జరిగించారు. వాటి యందు నాకు ఏం లేదంటున్నాడు? ఇష్టము లేదు, నాకు వ్యత్యాసమాయను, ఇవన్నీ నాకెందుకు అంటున్నాడు చూడండి. మరి ఏం కావాలి ప్రభువా నీకు? ఏం కావాలి ప్రభువా అని ఏ రోజైనా ఎప్పుడైనా ఈ భక్తులైన వారు దేవుణ్ణి అడిగినట్టుగా కనబడుతుందా చెప్పండి? కనబడిందా చెప్పండి? ఎవరన్నా అడుగుతారా? మనకేం కావాలో అవన్నీ కూడా ఒక లిస్ట్ రాసుకొని వచ్చి దేవుని ముందు పెడతాము. దేవా ఆరోగ్యం నాకు బాగలేదు, దేవా ఇంట్లో పరిస్థితులు బాగలేవు, దేవా ఇంకా పెద్ద అమ్మాయికి పెళ్లి చేయాలి, దేవా పది ఎకరాలు పొలం నాటాను, దేవా ఇంటి ముందు పశువులన్నీ కూడా గడ్డి లేకోకున్నట్టుగా ఉన్నాయి. ఎన్ని చెబుతావు నువ్వు? దేవుని కొరకు నువ్వన్నీ చెప్పుకుంటావు. దేవా నీకేం కావాలి దేవా అని ఒక్క రోజైనా ఒక్క క్షణమైనా అడిగావా ఆయన్ని? ఇవన్నీ నాకు ఇష్టం లేదంటున్నాడు ఆయన. పన్నెండవ వచనం చూడండి, ఇప్పుడు ఏమంటున్నాడు?
నా సన్నిధిని కనబడవలెనని
నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మును రమ్మన్నవాడెవడు?
మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను మిమ్మును రమ్మన
ఏమంటున్నాడు? నా సన్నిధానమునకు రమ్మన్నవాడు ఎవడు అంటున్నాడు చూడు. ఎందుకంటున్నాడు ఈ మాట? మనమేమో భక్తి నిండిపోయి వస్తున్నాము, అవునా కదా? సగం సగం భక్తితో వస్తున్నామా లేకపోతే నిండిన భక్తితో వస్తున్నాం మనము? వెళ్ళకోకుండా ఉంటే అయ్యగారు ఏమన్నా అంటాడేమో, వెళితే ఏమన్నా అంటాడేమో, వెళ్ళకపోతే ఏమన్నా అంటాడేమో, ఇలాగే ఇంటికాడ కూర్చుంటే జనాలు ఏమన్నా అంటారేమో అని వస్తున్నారా? ప్రేమైన దేవుని వారలారా, ఎవరో అంటారని కాదండి, నీ దేవుడు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయన ఏమనుకుంటున్నాడో, ఏం ఆలోచన చేస్తున్నాడో నీ గురించి నీవు ఆలోచన కలిగి ఆయన సన్నిధానానికి త్వరపడాలి. నువ్వు త్వరపడాలి. అందుకే నా సన్నిధాన నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణమును త్రొక్కుటకు మిమ్మును రమ్మన్నవాడెవడు? ఎందుకంటున్నాడు ఈ మాట? మీ బుద్ధి బాగలేదు, మీ ప్రవర్తన బాగలేదు, నా సన్నిధిలో మీరు లోకంలో ఎలాగైతే ఉన్నారో, బయట ఎలాగైతే కనబడుతున్నారో ఇక్కడ కూడా అలాగే ఉన్నారు. కాబట్టి త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు అన్నాడు.
ఇలా అంటాడా దేవుడు? ఇలాగే అంటాడండి. ఎందుకంటే ఆయన సన్నిధానంలో వచ్చిన తర్వాత నీ ప్రవర్తన చూస్తాడు ఆయన. ఆయన సన్నిధానానికి వచ్చిన తర్వాత నీ మనసును ఆలోచన చేస్తాడు ఆయన. ఆయన సన్నిధానానికి చేరుకున్న తర్వాత నిన్నంతటిని కూడా నీ ఆలోచన, నీ ప్రవర్తన, నీ మాట, నీ ఆలోచన ప్రతిదీ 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 కూడా అణువణువు కూడా నీ గురించి ఆలోచన చేస్తూనే ఉంటాడు ఆయన. నువ్వేమో వస్తావు, పక్కన వాళ్ళ దగ్గర మాటలు పెట్టుకుంటావు. నువ్వేమో వస్తావు, మరల ఇడిచి వచ్చిన ఈ అదే ఇంటి గురించి ఆలోచన చేసుకుంటూ కూర్చుంటావు. ఆయన సన్నిధానానికి వస్తావు, వచ్చిన తర్వాత ఏం చేస్తావు? ఎప్పుడైపోతుందో, ఎప్పుడు వదిలిపెడతాడో సేవకుడు, మరల అదే ఆలోచన చేస్తున్నావు నీవు. ఈరోజు దేవా, నా ఆత్మను రక్షించే మాటలు నాకు ఏవి అవసరమై ఉన్నవో, దైవజనం నోట నీ మాట ఏది ఉంచి ఉన్నావో తండ్రి, వాటి ప్రకారంగా నేను మసులుకొని బ్రతుకుటకు నాకు సహాయము చేయనాయనా అని హృదయం విప్పి ఆయనతో మాట్లాడుకునే ఆలోచన మనలో కలుగుతుందా చెప్పండి ప్రేమన వారలారా? మనలో కలుగుతుందంటారా? లేదండి, కలుగొట్టే లేదు. కాబట్టి దేవునికి ఏది అవసరము, దేవునికి ఏం కావాలనుకుంటున్నాం మనము? ఒక కోడిదూడను బలిచ్చేస్తే సరిపోతుంది. ఆదివారం రోజున ఒక వంద రూపాయల కానుక వేసేస్తే సరిపోతుంది. ఇంకా దేవునికి ఏదో ఒకటి ఇచ్చేస్తే, ఏమండి, ఏడ్చే పిల్ల చంటి పిల్లకి పాలు ఇచ్చేస్తే సరిపోతుందని తల్లి ఎలాగైతే ఆలోచన చేస్తుందో, దేవుని సన్నిధానానికి వస్తున్న భక్తులు అందరూ కూడా దేవునికి ఏదో ఒకటి ఇచ్చేస్తే ఊరకనే ఉండిపోతాడులే అనుకుంటున్నారు. మీరిచ్చే దాన్ని ఆయన ఆశించటం లేదండి. మీరు ఇస్తున్న దాన్ని ఆయన కోరుకోవటం లేదు. ఆయనకు ఒక మనసు ఉంది, ఒక ఆలోచన ఉంది మీ పైన. మీ ఆలోచన, మీ ప్రవర్తన, మీ మనసును అంతటినీ కూడా నిత్యము కూడా ఆలోచన చేస్తూనే ఉన్నాడు దేవుడు. అందుకే మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. చాలామంది చూడండి, ఎక్కడికైనా వెళ్ళి చూడండి, వాక్యం వినరండి, వాక్యం వినరు, దేవుని మాట అంటే పట్టించుకోరు, దేవుడు అంటే లెక్క లేకున్నట్టుగా మందిరాలను విచ్చలవిడిగా తిరుగుతుంటారు, విచ్చలవిడిగా మాట్లాడుతుంటారు, విచ్చలవిడిగా సెల్ ఫోన్ నొక్కుతూ కూర్చుంటారు.
అందుకేనా బయటంతా సెల్ ఫోన్ నొక్కుకుంటూ కూర్చున్నావు, బయటంతా కూడా మాట్లాడుకుంటే కూర్చున్నావు, బయటంతా కూడా నీ సంభాషణ జరిగింది. దేవుని సన్నిధానానికి వచ్చిన తర్వాత కూడా మరలా అదే బాటలోనే నువ్వు నడుస్తున్నావంటే దేవునికి సంతోషం ఏముంది చెప్పండి ప్రేమన వార్లారా? దేవునికి కలిగిన ఆనందం ఏముంది? అదే అంటున్నాడు ఆయన, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. దగ్గరకు వెళ్ళి వినేది గొప్ప ఆట. ఆ యిర్మీయా గ్రంథంలో కూడా చూస్తామండి. యిర్మీయా గ్రంథము నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. యిర్మీయా గ్రంథం నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదవగలిగితే, నీ ప్రవర్తనయు నీ క్రియలను వీటిని నీ మీదికి రప్పించెదను, నీ చెడుతనమే దీనికి కారణము, ఇది చేదుగానున్నది కదా, నీ హృదయము నంటుచున్నది కదా, ఇది చేదుగానున్నది కదా, నీ ప్రవర్తన నీ క్రియను వీటిని నీ మీదికి రప్పించదును అన్నాడు చూడండి.
నీ ప్రవర్తనయు నీ క్రియలను వీటిని నీ మీదికి రప్పించెదను. నీ చెడుతనమే దీనికి కారణం. ఇది చేదుగానున్నది కదా. నీ హృదయం అన్ని
నీ ప్రవర్తన నీ క్రియలను మందిరానికి వచ్చిన తర్వాత దేవుని వాక్యాన్ని వినాలి వినాలి వినాలని వచ్చిన తర్వాత నీ ప్రవర్తన ఎలా ఉంది? ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో ఒక డిస్టర్బ్మెంట్లోకి వెళ్ళిపోయిస్తావు, డిస్టర్బ్ అయిపోతావు. ఎవరి ద్వారా? ఒకరి ద్వారా. అపవాది ఊరికనే ఉంటాడు చెప్పండి? ఊరికనే వదులుతాడు అపవాది? ఊరికే వదలడు. పక్కలో వాళ్ళతో మాటలు పెట్టుకో. మరి అయ్యగారు చెప్తున్న మాటలు ఆయన దినం చెప్పేదే, ప్రతిరోజు కూడా చెప్పేదే. ఆయనతోనే నీ మాటలు నువ్వు మాట్లాడు. ఏమంటున్నాడు? నీ ప్రవర్తనయు నీ క్రియలను వీటిని నీ మీదికి రప్పించెదను, నీ చెడుతనమే దీనికి కారణము, నీ చెడుతనమే. అందుకే నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో అంటున్నాడు. మన ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకోవాలండి ప్రేమను వార్లారా. ఏదోనండి, ఇది ప్రతిరోజు కూడా ఉండేదే కదండి, ప్రతి వారం కూడా ఉండేదే కదండి ఆరాధన కార్యక్రమము. మామూలేనండి, మామూలుగా ఆలోచన చేయొద్దు.
దేవుని సన్నిధిలో మామూలుగా ఆలోచన చేయొద్దు, నీ మీదకు వస్తుంది అంటున్నాడు చూడు ఆయన. నువ్వు మామూలుగా ఉన్నావనుకో, బయట ఉన్నట్టు లోపల కూడా దైవ సన్నిధిలో కూడా మామూలుగా ఉన్నావనుకో, మామూలుగానే దేవుడు నీ మీదకి త్రోసేస్తాడంతా కూడా. ప్రతి దాంట్లో కూడా జాగ్రత్త తీసుకుంటుంటాం మనము, ప్రతి విషయంలో కూడా జాగ్రత్త తీసుకుంటున్నాము. ఏమండి, అన్నం చేసేటప్పుడు ఆడవాళ్ళు అన్నంలోకి ఉప్పు వేయకోకున్నట్టుగా ఉంటారు చెప్పండి? వేస్తారా వేరా? ఖచ్చితంగా వేస్తారు. పప్పు చేస్తున్నారు అనుకోండి, పప్పు చేసేటప్పుడు పప్పులోకి కారం వేకోకున్నట్టుగా ఉంటారు చెప్పండి? ఉప్పు మాత్రమే వేసి మర్చిపోతారా? అన్నంలోకి ఉప్పేసి, అన్నంలోకి కారం వేసి, పప్పులోకి ఉప్పేసి మాత్రమే అన్నం పప్పు చేశారనుకోండి, ఏమంటారు? పిచ్చి పట్టిందా నీకంటారు. అన్నం చేసే దానిలోనే తేడా జరిగిందనుకో, కుటుంబం కుటుంబమే నిన్ను నిందిస్తుంది, కుటుంబమే నిన్ను అనరాని మాటలు అంటుంది. ఎంత జాగ్రత్త తీసుకుంటుండో అన్నం పప్పు చేసే దాంట్లోనే. మరి దేవుని సన్నిధానానికి నువ్వు వచ్చిన తర్వాత ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నావు? నిన్నెవరు అనేవాళ్ళు లేరు అనుకుంటున్నావా? ఇవి ఇష్టం ఉంటే వినొచ్చు, ఇష్టం లేకపోతే వదిలేయొచ్చు అనుకుంటున్నావా? ఇష్టం ఉంటే వినొచ్చు, ఇష్టం లేకోకున్నట్టుగా ఉంటే వదిలేయొచ్చు అని నీవనుకుంటే అయితే నీ ప్రవర్తన అంతా కూడా బయటే ఉంచుకో. లోపలికి వచ్చావనుకో, దేవుని చేతికి దొరికిపోయావు నీవు, దేవుని చేతికి చిక్కిపోయావు నీవు. దేవుడు నిన్నంతటినీ కూడా, నీ ఆలోచన అంతటినీ కూడా పరిశీలన చేస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు దేవుడు. చదవండి ఆ మాట. నీ ప్రవర్తనయు నీ క్రియలను వీటిని నీ మీదికి రప్పించెదను, నీ చెడుతనమే దీనికి కారణము, ఇది చేదుగానున్నది కదా, నీ హృదయము నంటుచున్నది కదా. ఇది చేదుగానున్నది కదా, నీ హృదయము అంటుచున్నది కదా అంటున్నాడు చూడండి ప్రేమైన వారలారా. చేదు నీకు తెలుసు, పులుపు నీకు తెలుసు, కారం నీకు తెలుసు, అన్నీ తెలుసు. కానీ దైవ సన్నిధిలో మాత్రము నీ ప్రవర్తన మాత్రము నీకు తెలియకోకున్నట్టుగా నీవే మైమరిచిపోతున్నావు. ఎంత మంచి మాటలు రాయించాడండి దేవుడు. సన్నిధానంలో జాగ్రత్తగా ఉండండి. వాక్యం వినటానికి వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి.
ఎటు పడితే అటు ఆలోచన చేసుకుంటూ దేవుని సన్నిధానంలో ఎప్పుడు కూడా కూర్చోకండి. జ్ఞానం కలిగే ఆలోచనతో దేవుడు మా కొరకు ఏం రాయించాడు, ఆయన సన్నిధానంలో మా ప్రవర్తన ఎలా ఉండాలని మంచి ఆలోచన చేత మీ ప్రవర్తన అంతటినీ కూడా మీ ఆధీనంలో భద్రపరుచుకొని మీ ఆత్మ శరీరాలను దేవునికి సమర్పించుకొని వాక్యం వినండి, వాక్య ప్రకారం ప్రవర్తించండి. అది కోరుకుంటున్నాడు ఆయన. కాబట్టి ప్రేమైన వార్లరా, దేవుని వాక్యాన్ని వినటానికి చాలామంది వస్తారు, కానీ వింటారు, కానీ వాళ్ళ ప్రవర్తన జీవితము ఆయన సన్నిధిలో తప్పిపోయింది.